ఎందరో మహానుభావులు అందరికీ నా వందనము. మరి వల్లభరావుపల్లి గ్రామంలో ఉన్నాము. అన్నగారితోటి పాట కీర్తన పాడించుకునే ప్రయత్నం చేద్దాం. పాడండి.
మానను రాని నామ భజననే మాననురా నిన్ను మానా. జానకీనాథ జగదోద్ధారా దీన జనావన జీవాధారా ప్రాణనాథన పాలిటి రామా మాననురా నిన్ను మానా. ఎందరు దూషణ చేసిన గాని ఎన్ని కష్టములు వచ్చిన రాని అందరిలో బాహు నిందలు రాని మాననురా నిన్ను మానా. సాటి వారిలో దీనతరాని కూటికి గుడ్డకు కరువులు రాని మాటి మాటి కావా మానమే రాని మాననురా నిన్ను మానా. దేహ బాంధవుల బాసిన గాని ద్రోహులు కడుపి డించిన గాని దేహము విడచి ప్రాణము పోయిన మాననురా నిన్ను మానా. పొన్నలూరి హను మంతరాజ కవి విన్నపములు నీ చెవులారగవిని కన్నన నీకు దయామతి రాణి మాననురా నిన్ను మానా.
ధన్యవాదాలండి. రోమాలు నిక్కపొడుచుకుంటున్నాయి పాట వింటుంటే. మరి చాలా చక్కటి, ఎందుకంటే మధ్యలో తాళాలు లేకుండా పాడడం చాలా కష్టం. చాలామంది ఏ నేను మధ్యలో ఉంటేనే పాడతాను ఎవరు అంటారు, తాళాలు ఉంటే అది వాస్తవమే. కానీ మధ్యలో తాళాలు లేకుండా ఇంకా ఇంకోటి పాట పాడుతుంటే భజన పాట కోరస్ ఉండాలి. కోరస్ లేకుండా కూడా పాడే ప్రయత్నం చేశారు. చాలా చక్కటి గాత్రము, ఒక మీ లోపల ఒక కంఠము, ఒక స్త్రీ కంఠం అంటే ఒక స్త్రీ ఎలా పాడితే ఎట్లా వస్తుందో ఆ కంఠం కూడా మీ లోపల కనిపించింది. చాలా అద్భుతమైన గీతం అని పాట అండి పొన్నలూరు హనుమంతరాయ కవిది. ఎంత అర్థం ఉందండి అందులో.
ఆ!
ఒక భక్తు ఇంకోటి అందులో ఎంత కష్టం ఉంది తెలుసా, ఒక భక్తునికి ఎన్ని రకాల కష్టాలు చూపించిండు.
కష్టాలొచ్చినా ఎంతమంది ఏమన్నా వచ్చినా
ఆ భక్తుడు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా నేను విడవను. ఈ పాట కొంతమంది దొంగ పాట భక్తులు ఈ పాట కూడా తీస్తారు, వాళ్ళకు పాట పాడతారు, అది ఆచరించరు,
ఎవరేమన్నా ఇటు హ్మ్. <laughs> ఆచరించారు దాని అర్థం తెలవదు ఆళ్ళకు.
గుడికే రారు.
దా
మాననాన్ని నా పైన అంటాడు, ఇలా మంది వచ్చినప్పుడు పాట కోసం మళ్ళీ రానే రాడు.
ఆ! అది.
మళ్ళీ ఏదైనా పెద్ద ప్రోగ్రాం అయినప్పుడు మైక్ దొరికింది అనుకో, ఆయన నేను మానను రా అంటాడు.
<chuckles> మళ్ళ అప్పుడు ఇడవ ఇడవనే ఇడవడిగ.
అయిపోయి ఇద్దరు అసలైన రోజు వచ్చిన రోజు అందుకనే రోజు బయటకు వచ్చినప్పుడు వేస్ట్ ఆయన.
<chuckles> వేస్ట్.
చాలా చక్కటి, ఏం పేరు అంటే సార్ మీ పేరు?
చంద్రమౌళి గౌడ్.
చంద్రమౌళి గౌడ్ గారు చాలా చక్కటి గీతాన్ని, చంద్రశేఖర మరి శివునికి ఇష్టమైన పేరు, అతని నామంలో అదొక నామము. చాలా చక్కటి గీతం పాడాడు. ఇంకా రెండు గీతాలు పాడిపిస్తారు, ఎందుకంటే గాత్రం బాగుంది. నాకు దొరికినప్పుడే ఏంటంటే ఏమంటారు స్వామి, గురువు దొరికినప్పుడే దోచుకోవాలి, మరో పర్యాయం దొరకడు. ఇప్పుడు చాలాసార్లు ఏంటంటే మహానుభావులు కొంతసార్లు మనకు కనిపిస్తుంటారు, మన దురదృష్టం వాళ్ళు పిలిచినా మనం పోము.
ఆ!
అప్పుడు కాసేపు పోయొచ్చే వరకు ఆయన దొరకడు, అక్కడ మనకు వెతుకుతూడు దొరకడు.
హ్మ్.
మరి మనకు చంద్రమౌళి గారి కంఠం చాలా స్త్రీ కంఠము అంటే మన ఫీల్ అయ్యారు కదా మీరు, గాత్రం చాలా అద్భుతంగా ఉంది.
<laughs>
అది అందరికీ కొంతమందికి పురుష కంఠం ఉంది, కొంతమంది స్త్రీ కంఠం ఉంటుంది.